గౌరవ తెలంగాణ రవాణా శాఖ మాత్యులు మరియు transport commissioner, deputy transport commissioner Nizamabad గారి ఆదేశాల మేరకు ఫిట్నెస్ లేకుండా స్కూల్ బస్సులను తనిఖీ చేయమని ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగా ఈరోజు నందిపేటకి రావడం జరిగింది. ఇక్కడ దాదాపు నాలుగు స్కూల్ బస్సులు ఫిట్నెస్ లేకుండా తిరుగుతున్నవి గమనించినాం. వాటికి సీజ్ చేసి వాటికి పెనాల్టీలు విధించి వాటిని మా ఉన్నతాధికారులకు నివేదించాం. ఒక వెహికల్కి నంబర్ లేకుండా తిరుగుతుంది. ఇంకా వెహికల్ కొన్ని వెహికల్స్కి డ్రైవర్లు అనుభవం లేని డ్రైవర్లు నడుపుతున్నట్టు గుర్తించాం. వాహనదారులకి ఇచ్చినటువంటి సమయం ఈ నూతన విద్యా సంవత్సరం మొదలైన సందర్భంలో ఈ బడులు ఓపెన్ కాకముందే అన్ని స్కూల్ బస్సులు తగినటువంటి రిపేర్లు చేసుకొని వాళ్ళు ఫిట్నెస్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ కొంతమంది నిర్లక్ష్యం వహించి ఎలాంటి ఫిట్ లేని బండ్లు, కండిషన్ లేని బండ్లు, అనుభవం లేని డ్రైవర్లు వాళ్ళతోని వాహనాలను నడిపి పిల్లలకు సేఫ్ ట్రా ట్రాన్స్పోర్టేషన్ లేకుండా ప్రమాదభరితంగా తీసుకెళ్ళినందువల్ల ప్రభుత్వం చాలా సీరియస్గా పరిగణిస్తుంది. సో నేటి బాలలే రేపటి పౌరులు, వారి యొక్క సేఫ్టీ అందరి ప్రథమ కర్తవ్యంగా ఉండాలి. కాబట్టి ఈ స్కూల్ బస్సులకు ఫిట్నెస్ లేనట్లయితే కళాశాలల యాజన అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ విజ్ఞప్తి, వాహనదారులకు కూడా స్కూల్ బస్సులతో పాటు ఈరోజు ఫిట్నెస్ లేకుండా, ట్యాక్సులు కట్టకుండా, మిగతా ఇన్సూరెన్స్ పేపర్లు అట్లాంటివి లేకుండా తిరుగుతున్నటువంటి మిగతా వాహనాలు, టాటా ఏసులు అయితేనేమి, ట్రాక్టర్ ట్రైలర్లు అయితేనేమి, మినీ గూడ్స్ కానీ, గూడ్స్ వెహికల్స్ కానీ అట్లాంటి వాటిని కూడా ఈరోజు తనిఖీ చేసి సీజ్ చేసి నందిపేట పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. సో వాహనదారులందరికీ విజ్ఞప్తి, టూ వీలర్ వాహనదారులు అయితే మీరు తప్పనిసరి హెల్మెట్ ధరించి, ఒక క్వాలిటీ హెల్మెట్, దానికి చిన్ స్ట్రాప్ ఉంటుంది, అది కూడా ధరించి నడపండి. లైసెన్స్, ఇన్సూరెన్స్, పొల్యూషన్ అనేటటువంటివి వెహికల్కి తప్పకుండా ఉంచుకోండి. ట్రాన్స్పోర్ట్ వాహనాలు అయితే కార్ అయితే కా సీట్ బెల్ట్ ధరించాలి. అలాగే ట్రాన్స్పోర్ట్ వాహనాలు అయితే వాటికి అదనంగా ఫిట్నెస్ మరియు పర్మిట్ అనేది, ట్యాక్స్ అనేటటువంటిది ఉంటుంది. సో అవన్నీ కూడా టైం టు టైం చెక్ చేసుకొని, ఒకవేళ కట్టనట్టయితే మీ అంతటా మీరు కట్టుకుంటే చాలా తక్కువ పెనాల్టీతో మీరు ఆన్లైన్లో పేమెంట్ కూడా చేసుకోవచ్చు. లేనట్లయితే ఎప్పుడైతే పట్టుబడుతుందో వాహనం అప్పుడు రెండు వందల శాతం పెనాల్టీ విధించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని దయచేసి జ్ఞప్తి అందించుకొని సకాలంలో మీ వాహనం యొక్క పన్ను చెల్లించి అన్నిటికీ ఫిట్నెస్ మరియు ఇన్సూరెన్స్ లాంటి పత్రాలన్నింటినీ పొందవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేనట్లయితే తనిఖీలలో పట్టుబడితే చాలా చాలా హెవీ పెనాల్టీలు మరియు అలాగే మీకు వెహికల్ సీజ్ అవ్వడం ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి అందరూ ఈ విషయాన్ని గమనించాల్సిందిగా కోరుతున్నాం.